అగస్త్య మహాముని మహా ఋషి. అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది. నండూరి శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు. భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు. అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం. అలాగే ఆంజనేయ స్వామి వారి కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం. అలాగే దత్తావతారాలను చూసాం మనం. కాశీనాయన గారు, నాంపల్లి బాబా గారు, తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం. అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం. మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ 2025 సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు. వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు, గాణగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు. వారు కలియుగంలో BHEL Gurunatha Sharma గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన. ఆ అవతారమూర్తి దత్తావతారమూర్తిగా వెలిశారు. ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు. అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్రమూఢం నడుస్తుంది. ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి, అస్తంగత్వం పొందితే ఏమిటి, మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మనకి 11 డిసెంబర్ 2025 సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద రవి 14వ తేదీ తర్వాత ప్రతి నెల మారతాడని మనకు తెలుసు. 2025 సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం 14 తర్వాత మకర సంక్రాంతికి 14 జనవరికి మనకి 2026 సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 14 డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడంటే మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు. కుజ, బుధ, శుక్రులు ముగ్గురు కూడా మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి. అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం. రవి శుక్రుడితో కలిస్తే మూఢమి, శుక్ర మూఢమి. శుక్రుడు మూఢంలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడీగా తయారవడం, భర్తలతో మాట్లాడకపోవడం, భర్తల్ని వేధించడం, అత్తగారు, తల్లి, స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకరి పరంగా మొత్తం 12 రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు, శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం. పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు, శోభనాలు ఇవి చెయ్యం. కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లి చూపులకు కూడా వెళ్ళాం. ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట. మూడాల్లో అసలు మాట్లాడకూడదు. మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. మరి అలాగే చక్కగా ఆయన వాహన యోగాలను ఇస్తాడు, ఏసీ రూములను ఇస్తాడు, ఇల్లుల్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేం ఉంటుందండి ఇప్పుడు? కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మూడం ఎప్పుడు దాకా పోతుంది? 2 అంటే ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు కూడా శుక్రమూఢం ఉంది మనకి. కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బంద్. లాస్ట్కి అన్న ప్రార్థన కూడా చేయరు, గుండులు గీయించుకోరు, గడ్డాలు కూడా గీయించుకోరు, ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఎవరు, అంత స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో. మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ శ్రీ శర్మ గారు, మరి వారు కటిక నిష్ఠా పరులు. అలాగే వైవిఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా, ఆయన కూడా రోజుకు 2 పూట్ల ఉపాసన చేస్తాడు. ఎవరున్నా సరే, సీఎంలున్నా, మినిస్టర్లున్నా, లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి 6 అయ్యేసరికి సంధ్యావందనం, పొద్దున సంధ్యావందనం చేస్తారు. సీనియర్ అసిస్టెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్లే ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి. ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు 12 రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. తర్వాత 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 1వ తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు. దీని అంతటికీ కూడా కారణం ఏమిటి? మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢములో మనం సమంత గారు అందాల నటి, తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత, హీరోయిన్ సమంత ఈ శుక్రమూలంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ 1వ తేదీన. మరి ఆమెకు తెలీదా? ఆమె దగ్గర పండితులు లేరా? అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు. ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం, అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు. శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవుతా ఉంటాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. చక్కగా సంపాదన అంతా కూడా ఎంత వచ్చినప్పటికీ కూడా ఖర్చులు అంతే అయిపోతాయండి. ఏమంటే నమ్మిన వాళ్ళు మోసం చేస్తారు మీకు. మీ తప్పు లేకపోయినా సరే మరి ఈ యొక్క బయట వ్యాపారస్తుల్లో మోసం చేస్తారు. పాపం మీరేం చేస్తారు? కాకపోతే ఆ సమస్యలు కొంతకాలంలో పరిష్కారం అవడానికి అవకాశాలు ఉంటాయి. దీని అంతటికీ కారణం ఏంటంటే మీరు కొత్త వాళ్ళు పాపం వచ్చిన వాళ్ళంతా కూడా గురువులంతా చెప్పినా సరే వినకుండా మా పాత వాళ్ళండి మాకు చెప్పారండి అని అప్పుడు మంచి చేశారు, తర్వాత ఇప్పుడు దెబ్బేశారు మీకు వ్యాపారంలో కమిషన్ కోసం. ఏం చేస్తారు, తప్పదు. అలాగే కోటాను కోట్ల రూపాయలన్నీ కూడా మీకు చక్కగా తెచ్చుకున్నారు అప్పులు ఎక్కువ వడ్డీకి, అటువంటివన్నీ కూడా మీకు చక్కగా జరిగిపోవడం జరుగుతుంది. వ్యాపారం సరిగ్గా సాగట్లేదు అని కొంచెం మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. అవన్నీ కూడా దాటిపోతారు మీరు ఎలాగోలాగా. తర్వాత ఈ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి చక్కగా. గురుబలం కూడా చాలా అధికంగా ఉంది రేపు జూన్ 2వ తారీఖు 2024 సంవత్సరం వరకు. కాబట్టి చక్కగా మీరంతా కూడా ముందుకు వెళ్తారు. అండ్ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, టీవీ ఫీల్డ్లో ఉన్నటువంటి కళాకారులు, ఇతరులకు సంతోషాన్ని కలగజేసే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు అందరికీ కూడా ఆదాయాలు పెరుగుతాయి, పురస్కారాలు గౌరవాలు దొరుకుతాయి. సినిమా హీరోలే కాదండి, టీవీ హీరోలు, టీవీ ఆర్టిస్టులు, టెక్నీషియన్ స్టాఫ్, ప్రొడక్షన్ ప్రతి ఒక్కళ్ళు కూడా పేద ప్రజలందరికీ కూడా మంచి ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. కాబట్టి శుక్రుడు డౌన్ లో ఉన్నా కూడా మీకు బ్రహ్మాండంగా మీకు మంచి లాభాలు చేస్తాడు. పెళ్లి కానిటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు చేసేస్తాడు. ఈ రకంగా మీ అందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వ్యవసాయం చేసేటటువంటి రైతులు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి. బిజినెస్ బాగుంటుంది. రైతులకు పెళ్లి సంబంధాలు ఇవ్వట్లేదు, పురోహితులకు పెళ్లి సంబంధాలు ఇవ్వట్లేదు అని బెంగ పెట్టుకోవద్దు. ఏం దేశం ఏం పుచ్చుకోలేదు, బోల్డ్ అంతమంది అమ్మాయిలు ఉన్నారు, అదంతా అబద్ధాలు సెన్సస్. ఆడవాళ్ళు ఏమండి, నలుగురు మగాళ్ళు ఉంటే 10 మంది మగాళ్ళు ఉంటే ఒక ఆడది ఉంది అంటే సృష్టి ఎందుకే బ్రహ్మ? నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ సెన్సస్ చేసింది, నువ్వేమైనా సెన్సస్ చేసావా? గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏదో చేస్తారు. కాబట్టి పుష్కలంగా ఉన్నారు. ముందు దేవుడు సాధన చెయ్యి, పేదవాళ్ళకి దానం చెయ్యి, అనాథ పిల్లలకి దానం చెయ్యి, సాధువులకి దానం చెయ్యి, వికలాంగులకి మంచి జాలితో చూడు, వాళ్ళకి దానం చెయ్యి. ఇది ఒక్కటే నీకు శ్రీరామ రక్ష. పరిహారాల దగ్గరకు వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోం పావు నల్ల నువ్వులు నల్ల నువ్వుల్ని దానం చేయండి. అలాగే శుక్రాచార్యులు వారికి శుభ్రంగా శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోం పావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసేయండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఓం శనేశ్వరాయ నమః అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.